కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా అమ్మగా. నీ పయనం జనహితమంట, సరిలేరు నీకెవరంట, మా బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తలరాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఓ బోరులు పొలికేకై ఆ పొడిచే పొత్తుతో దోస్తిని గట్టి సమరం నడిపినవు. ఊరు మట్టిలో ప్రశ్నించే తత్వం నీదై నిలిచి స్థాయికి ఎదిగినవు. ఈ రాష్ట్రం కోసం మీరు ఉద్యమ కెరటమయ్యి నిలిచి టీడీపీ జెండను బట్టి నువ్వు అడుగులు వేసినవు. ఊరు రాతను మార్చే మా ప్రియతమ నేతవు నువ్వు. జనమే నువ్వై నువ్వే జనమై బలమై నిలిచిన బంధం నువ్వు. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఓ చల్లగా వర్ధిల్లు మా బ్రతుకులు కోరిన దేవతవమ్మ ప్రశాంతి మా అమ్మ. నువ్వు పేదల పెన్నిదివి, ప్రేమగా పిలిచి ఆపద తీర్చి అండై నిలిచినవు. నీ మాటే శాసనమంట, నీ అడుగులు అభివృద్ధంట, ఊరును గెలిపించంగా నువ్వు వరమై.
నిలిచినవు, జనసేవకు అంకితమంట, జన గుండెల నిలిచిన వంట, బహుజన వీర బంధువులాగా రావమ్మా మా ప్రశాంతమ్మ. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా అమ్మగా. నీ పయనం జనహితమంట, సరిలేరు నీకెవరంట, మా బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తలరాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తలరాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ.
ప్రవీణ్, ఒక్క నిమిషం ఆపరా. దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పారు, నాయకులందరూ కూడా మానవహారంలో దయచేసి పాల్గొనండి. లేకపోతే బ్యానర్ వెనకాల ఎమ్మెల్యే గారు వెనకాల పోండి. పత్రికా విలేకరులు ఒక్కరే కూర్చొని చేయండి, ఎవరు కూడా అడ్డం ఉండకూడదు. దయచేసి అందరూ సహకరించండి. వందల మంది కార్యకర్తలు, నాయకులు ఎండలో వచ్చినారు. దయచేసి అందరూ సహకరించండి ప్లీజ్.
మీ అందరూ చప్పట్లతో మనం కరతాళధ్వనులతో ఈ యొక్క స్వాగతం పలుకుతున్నాం. ఫస్ట్ మన యొక్క ప్రతిజ్ఞ చేసుకుంటాం. ప్రతిజ్ఞ చేసుకున్న తర్వాత మన మేడం గారి ఈ యొక్క సందేశాన్ని కూడా మనం వినాల్సి. దయచేసి అందరూ కూడా కుడి చేయి ముందుకు పెట్టవలసిందిగా అందరూ కోరుతున్నాం. దయచేసి ప్రతిజ్ఞ.
అందరూ కుడి చేయి.
దయచేసి అందరూ కుడి చేతిని ఈ విధంగా చాపండి. దయచేసి అందరూ. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. Thank you.
పలకరించాలని ఉద్దేశంతో మీ దగ్గరికి వస్తున్నారు. దయచేసి అందరూ అక్కడే ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని చేసిన గౌరవ శాసనసభ్యుల వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు ఆత్మీయంగా, ఆప్యాయతగా ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. గౌరవ శాసనసభ్యులు వారు స్వయంగా అభిమానంగా, ఆప్యాయతగా మీ దగ్గరకు వస్తున్నారు.
కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా.
ఈరోజు రాజుపాలెంలో స్వచ్ఛ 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 దివాస్, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, రాజుపాలెం గ్రామ ప్రజలకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇప్పటిదాకా కింద కూర్చొని షూట్ చేసిన పత్రికా విలేకరులకు కూడా, ఎందుకంటే మీది చాలా ప్రముఖ పాత్ర ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడానికి ఛానల్స్లో మీరు ఇప్పుడు వేస్తున్న ప్రతి ఒక్కటి దాన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి మంచి పనులు కూడా ప్రజల్లోకి పత్రికల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్ళి స్వచ్ఛ ఆంధ్ర గురించి వాళ్ళకి తెలియజెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో అందరికన్నా ముఖ్యంగా మహిళలు పాల్గొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పురుషులు చేయరని కాదు, మహిళలకి తమ ఇల్లు ఎంత శుద్ధంగా పెట్టుకోవాలని ఉంటుందో అదే మాదిర తన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుద్ధి. మన గడపలో నుంచి, నీ గుమ్మంలో నుంచి నువ్వు అడుగు పెడితే మిగతా అన్ని చుట్టుపక్కల కూడా శుద్ధంగా ఉంటాయని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ ఇంటిని ఎట్లా శుభ్రం చేసుకుంటారో, నీ ఇంటి చుట్టుపక్కల నువ్వు శుభ్రం చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకొక గృహంలో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇదొక ఈ రోజు ఎలాగైతే మనం మానవ హారం చేసి మనము ఇక్కడ ఇచ్చేసామో అదే మాదిర మీరు ప్రతి హాబిటేషన్లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవ హారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంత బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీ వాళ్ళకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్ గా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈ రోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కోసం కందుకూరికి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి, శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి 10 మందికి ప్రయోజనం చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
కాలం గల కాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా అమ్మగా. నీ పయనం జనహితమంట, సరిలేరు నీకెవరంట, మా బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తలరాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం గల కాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఓ పోరులు పొలికేకై ఆ పొడిచే పొత్తుతో దోస్తిని గట్టి సమరం నడిపినవు. ఓ ఊరు మట్టి ప్రశ్నించే నీడై నిలిచి స్థాయికి ఎదిగినవు. ఈ రాష్ట్రం కోసం మీరు ఉద్యమ కెరటమయ్యి నిలిచి టీడీపీ జెండను బట్టి నువ్వు అడుగులు వేసినవు. ఓ ఊరు రాతను మార్చే మా ప్రియతమ నేతవు నువ్వు.
జనమే నువ్వై నువ్వే జనమై బలమై నిలిచిన బంధం నువ్వు. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత. వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కనుగండ్లను తరిమినవు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగా.